హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, front load వాడే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫుల్ వీడియోలో. So front load washing machine వాడే ప్రతి ఒక్కరూ ఏంటంటే, సో వాళ్ళు తరచూ ఎదుర్కొనే ప్రాబ్లం ఏంటంటే E eleven E twelve ఈ ఎర్రర్ కోడ్స్ అనేటివి వచ్చి మిషన్ ఆగిపోతూ ఉంటుంది. సో అప్పుడప్పుడు పని చేయకుండా. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి, ఎలా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి, టెక్నీషియన్ కోసం ఎదురు చూడకుండా సో మీరే ఓన్ గా ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి, ఏమేమి క్లీన్ చేసుకోవాలి, ఎలా వాటిని చెక్ చేసుకోవాలి, సో క్లియర్ గా డీటెయిల్ గా మన ఫుల్ వీడియోలో అయితే చెప్పాను. సో తెలుగు ఛానల్లో ఇంత క్లియర్ గా ఇంత డీటెయిల్ గా ఎవరు ఇంతవరకు అయితే చెప్పలేదు. సో నేను ఈ వీడియో కింద కనిపించే టైటిల్ కింద ప్లే బటన్ ఉంటుంది. ఆ ప్లే బటన్ క్లిక్ చేశారంటే మీకు ఫుల్ వీడియో అనేది వస్తుంది. ఆ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి సో మీరు క్లియర్ గా తెలుసుకొని మీ వాషింగ్ మెషిన్ ని మీరే రిపేర్ చేసుకోండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫర్దర్ గా వచ్చే వీడియోస్ కోసం అయితే ఎదురు చూస్తున్నాను.